Hi friends, welcome to my channel. నేను ఇప్పుడు ఇక్కడ ముక్కలు బొక్కలు పులుసు చేస్తున్నాను. మీ అందరికీ ముందుగా ముక్కనుమ శుభాకాంక్షలు. సో ఈ ఈ పులుసు అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇక్కడ మనం ఎలాంటి టమాటా యూస్ చేయము, ఒక చింతపండు జ్యూస్ యూస్ చేస్తాము. ఫస్ట్గా ఉల్లిపాయలు, మసాలా అండ్ ఆ లీవ్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఫ్రై చేసుకొని దాంట్లో మటన్ ముక్కలు వేసుకొని కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, మసాలా అన్నీ యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం అండ్ ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తానన్నమాట. ఈ వాటర్ ఎందుకంటే కొంచెం ముక్కలు ఉడకటానికి. ముందుగానే చింతపండు జ్యూస్ వేసేస్తే ఆ పులుపు వల్ల ముక్క అనేది ఉడకదు. సో కొంచెం చింతపండు తీసుకొని దాన్ని జ్యూస్ చేసి ఆ జ్యూస్ని ఇందులో వేసేస్తాను. సో ఇప్పుడు వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ వేసి ఉడికిన తర్వాత చింతపండు జ్యూస్ వేస్తాను. అండ్ మీరు ఈ ముక్కనుమకి ఏ ఏ రెసిపీస్ చేస్తున్నారు అన్నది కమెంట్ చేయండి. సో ఇప్పుడు చింతపండు జ్యూస్ యాడ్ చేస్తాను. జ్యూస్ యాడ్ చేసిన తర్వాత ఇంకొంచెం సేపు మనం దాన్ని బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి బాగా కలిపి కాసేపు అయిన తర్వాత కొంచెం పుదీనా కూడా వేస్తాను. పుదీనా కూడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని బాగా కలిపి మూత పెట్టేస్తా, అంతే. ఇప్పుడు చూడండి, వేడి వేడి పులుసు రెడీ అయిపోయింది. సో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.